హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ 30. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఇటెక్కడికి నవ్య, అంశు సార్ వాళ్ళ ఆఫీస్ రైట్కే కదా అని లెఫ్ట్కి వెళ్తున్న నవ్యను అడుగుతుంది అమ్ము. సార్ దగ్గరికి మళ్ళీ వెళ్దాం, ముందు ఒకరిని కలవాలి పదా అని అమ్ముకు చెప్పి హాస్పిటల్ ముందు ఆపుతుంది స్కూటీ నవ్య. హాస్పిటల్కి ఎందుకు తీసుకుని వచ్చావు నవ్య, ఎవరున్నారు లోపల అంటూ భయంగా అడుగుతుంది అమ్ము. ఎక్కడ తన మనసులో ఉన్న భయం నిజమవుతుందో అని. అంశ్ కాల్ లిఫ్ట్ చేయనప్పటి నుండి ఆమె మనసు ఎందుకో ఆందోళనగా ఉంది. ఇప్పుడు నవ్య హాస్పిటల్కి తీసుకుని వచ్చేసరికి ఆ ఆందోళన ఇంకాస్త పెరిగి తనకు భయాన్ని కలిగిస్తుంది. స్కూటీ పార్క్ చేసి అమ్మును చూసిన నవ్యకి నుదుటిన చెమటలతో కంగారుగా లోపల ఉన్నది ఎవరని తనని అడుగుతూ భయపడుతూ కనిపిస్తుంది. ఏ అమ్ము, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? లోపల నాకు తెలిసిన వ్యక్తికి హెల్త్ బాగాలేదంటే చూద్దామని ఇక్కడికి వచ్చాం. ఏ ఎవరికి యాక్సిడెంట్ అయ్యింది అమ్ము, ఎవరికని అడుగుతూ ఉంటే నవ్య అది అది అని నసుకుతూ ఉంటుంది. ఎందుకంటే లోపల ఎవరు ఉన్నది నవ్యకు కూడా తెలియదు. అసలు ఒక గంట ముందు ఏం జరిగిందంటే, షాపింగ్ అయ్యాక రూమ్కి రిటర్న్ అవుతున్న నవ్యకి కాల్ చేస్తాడు అభి. ఈ టైంలో ఈయన కాల్ చేస్తున్నాడు ఎందుకు అనుకుంటూనే లిఫ్ట్ చేసి చెప్పండి అభి గారు అని అడుగుతుంది నవ్య. ఎందుకంటే అభి తనకు ఎప్పుడు నైట్ 8 తర్వాత కాల్ చేసి మాట్లాడతాడు అప్పుడప్పుడు. First time day time call ఎందుకు చేశాడో అర్థం అవ్వక ఏదైనా పని ఉండి కాల్ చేశాడేమోనని డౌట్తో హలో అని కూడా అనకుండా డైరెక్ట్గా చెప్పండి అని అడిగింది నవ్య. కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి అని అడగగానే ఎక్కడున్నావు నవ్య అని టెన్షన్గా అడుగుతాడు అభి. ఇప్పుడే మాల్ నుండి రూమ్కి వెళ్తున్నా, ఎందుకు అభి గారు, నాతో ఏదైనా పని ఉందా అని అడుగుతుంది నవ్య. ఎందుకు ఏంటి అని అడగకుండా తొందరగా రూమ్కి వెళ్ళి అమ్ముతో లంచ్ తినిపించి స్టార్ హాస్పిటల్లో థర్డ్ ఫ్లోర్కి తనకు తీసుకొని రా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు అభి. ఏమైంది అభి గారికి, అంత కంగారుగా మాట్లాడారు, హాస్పిటల్కి రమ్మంటున్నాడు, ఎవరికి బాగాలేదు అనుకుంటూ అమ్ముతో రమ్మంటున్నాడు, ఒకవేళ ఆకాంక్ష గారికి బాగాలేదా అని అనుకుంటూ స్కూటీ స్టార్ట్ చేసి అమ్ము దగ్గరికి వెళ్తుంది నవ్య. ఆలోచనల మధ్య లోపల ఎవరున్నారే చెప్పమంటే నసుగుతావేంటి అని ఆలోచనలో ఉన్న నవ్య భుజం పట్టుకొని కుదిపి సీరియస్గా అడుగుతుంది అమ్ము. అది అమ్ము, లోపల ఎవరున్నారో తెలియదు అని మెల్లిగా చెప్తుంది నవ్య ఆమె కోపానికి జడిసి. తెలియకుండా ఎందుకు తీసుకొని వచ్చావు ఇక్కడికని రెట్టించి అడుగుతుంది అమ్ము, అసలు లోపల ఉన్నది ఎవరో తెలుసుకోవాలనే టెన్షన్తో. అది అభిగారు కాల్ చేసి నిన్ను తీసుకుని రమ్మన్నారని నవ్య చెప్తూ ఉండగానే, అన్నయ్య నీకు కాల్ చేసి నన్ను తీసుకురమ్మన్నాడా, ఏ ఫ్లోర్ అని అడుగుతూ ఫాస్ట్గా లోపలికి వెళ్తుంది అమ్ము. వెనకాలే నవ్య వెళ్తుంది ఫ్లోర్ నెంబర్ చెప్పి.
అమ్ము పరిగెత్తినట్లే లోపలికి వెళ్ళి వెనకాల నవ్య వస్తుందో లేదో కూడా చూడకుండా లిఫ్ట్లోకి వెళ్ళి నవ్య చెప్పిన ఫ్లోర్ నెంబర్ ప్రెస్ చేస్తుంది. లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్లో ఆగగానే ఫాస్ట్గా బయటకు వచ్చి అభి కోసం చూస్తూ రెండు అడుగులు ముందుకు వేయగానే వెనక నుండి ఎవరో అమ్ము నోరు క్లోజ్ చేసి చేయి పట్టుకొని పక్కనున్న రూమ్లోకి లాక్కెళ్తారు. అమ్ము వెనకాలే వచ్చిన నవ్యకి తను లిఫ్ట్లోకి వెళ్ళడం కనిపించగా ఎందుకు ఇంత టెన్షన్ పడుతుంది ఇది అని అనుకుంటూ మరొక లిఫ్ట్లో పైకి వెళ్తుంది తను కూడా. లిఫ్ట్ ఓపెన్ అవ్వగానే బయటకు వచ్చిన నవ్యకు ఎదురు వచ్చిన అభి, నువ్వు ఒక్కదాన్నే వస్తున్నావు, అమ్ము ఏది అని అడగగానే నవ్య ఆశ్చర్యంగా చూస్తుంది అతడి వంక, అమ్ము ఇక్కడికి రాలేదా అన్నట్లు. అమ్ము ఏదని అడిగితే నా వైపు గుడ్లప్పగించి చూస్తున్నావేంటి? అభి అరుపులకి మొహం చిట్లించి, అది నాకంటే ముందే పైకి వచ్చిందిగా, మీకు కనిపించలేదా అని అతడినే తిరిగి అడుగుతుంది నవ్య. ఇక్కడికి వచ్చిందా? కనిపించలేదే నాకు. హడావిడిలో ఏ ఫ్లోర్కి వెళ్ళిందో ఏంటో, నేను చూస్తాను నువ్వు వెళ్ళని వెనక్కి తిరిగిన నవ్య మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్లు అభి వైపుకి తిరిగి, ఇంతకీ లోపల ఎవరున్నారు అని అడుగుతుంది. లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్లో ఆగగానే ఫాస్ట్గా బయటకు వచ్చి అభి కోసం చూస్తూ రెండు అడుగులు ముందుకు వేయగానే వెనక నుండి ఎవరో అమ్ము నోరు క్లోజ్ చేసి చేయి పట్టుకొని పక్క రూమ్లోకి లాక్కెళ్తారు. హఠాత్తుగా వెనక నుండి ఎవరో నోరు క్లోజ్ చేయడంతో అమ్ము గుండె ఒక్క క్షణం ఆగినా వెంటనే తేరుకొని వదలమని గింజుకుంటుంది. తన చేతులలో పెనుగులాడుతున్న అమ్ము నోటి మీద చేయి తీసి గట్టిగా అరవకని నోటి మీద వేలు పెట్టి చెప్తాడు ఫేస్కి మాస్క్ పెట్టుకుని ఉన్న వ్యక్తి. తన ఎదురుగా ఫేస్కి మాస్క్తో కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని చేతులు రెండు పాకెట్లో పెట్టుకుని స్టైల్గా అక్కడున్న టేబుల్ కానుకొని నిలబడ్డ వ్యక్తిని కనుబొమ్మలు ముడిచి చూస్తూ, ఎవరు నువ్వు, నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చావని కోపంగా అడుగుతుంది అమ్ము. నేనెవరో తర్వాత చెప్తా, ముందు నిన్ను ఇక్కడ ఎందుకు తీసుకొచ్చానో చూపిస్తాను అంటూ పక్కనున్న కర్టెన్ ఒక పక్కకు జరిపి అమ్ము చేయి పట్టుకోబోతాడు. అతడి చర్య ముందే ఊహించినట్లుగా అతడి చేయి ముందుకు తీసుకుని రాగానే ఒక అడుగు వెనక్కి వేస్తుంది తనని ముట్టుకోనివ్వకుండా. ఓ my poor baby, ఇప్పుడు నిన్ను ఏదో చేసే ఉద్దేశం నాకు లేదు, కానీ ఇలా వచ్చి చూడు అని మ్యాగ్నెటిక్ వాయిస్తో పిలుస్తాడు ఆ వ్యక్తి. ఆ గొంతు ఎక్కడో విన్నట్లు అనిపిస్తుంటే ఎక్కడ విన్నది గుర్తు చేసుకుంటూ అతడి దగ్గరగా వెళ్ళి 4 అడుగుల దూరంలో నిలబడి అతడు చూడమన్న వైపు చూసిన అమ్ముకి ప్రపంచం స్తంభించిపోయినట్లు అవుతుంది. ఆ రూమ్కి అటాచ్డ్గా ఉన్న ఐసీయూలో బెడ్ మీద చేతులకి కాళ్ళకి కట్లు కట్టి ఫేస్కి ఆక్సిజన్ మాస్క్ పెట్టి అచేతనంగా పడి ఉన్న వ్యక్తిని చూడగానే ఆమె ప్రమేయం లేకుండానే కళ్ళెమ్మట నీరు కారుతూ ఉంటే తను చూసిన దృశ్యాన్ని మెదడు భరించలేక తీవ్ర ఒత్తిడికి లోనై నిలబడ్డ చోటే స్పృహ తప్పి మొదలు నరికిన చెట్టులా ఉన్న చోటే కుప్పకూలిపోతుంది అమ్ము. అమ్ముతో పాటు ఐసీయూలోకి చూస్తున్న ఆ ముసుగు వ్యక్తి దబ్బుమన్న సౌండ్కి తల తిప్పి చూడగా అన్కాన్షియస్ అయి కింద పడి ఉన్న అమ్ము కనిపిస్తుంది.
ఏ అమృత అంటూ కింద పడిన అమ్ము చెంపలు తట్టి పిలిచినా ఆమె స్పందించదు. షాక్ అయ్యి అన్కాన్షియస్ అయినట్లుందని కన్నింగా నవ్వుకొని అక్కడ ఎక్కువసేపు ఉండడం సేఫ్ కాదని పక్కన ఉన్న వైట్ కోట్ వేసుకొని ఫేస్కి ఉన్న బ్లాక్ మాస్క్ తీసేసి పక్కనే ఉన్న సర్జికల్ మాస్క్ పెట్టుకొని గాగుల్స్ తీసేసి హెడ్కి అక్కడ అంతకుముందే డాక్టర్ వదిలేసిన క్యాప్ పెట్టుకొని అమ్ముని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి ఆమె ఫేస్ కనిపించకుండా వైట్ క్లాత్తో కవర్ చేసి ఎవరికీ డౌట్ రాకుండా లిఫ్ట్లో పార్కింగ్ ఏరియాకు వెళ్ళి అమ్ముని తన కార్ బ్యాక్ సీట్లో పడుకోబెట్టి తను వేసుకున్న డాక్టర్ డ్రెస్ తీసి డిక్కీలో వేసి ముందుకొచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ని హాస్పిటల్ సరౌండింగ్ దాటిస్తాడు ఆ వ్యక్తి. ఇంతకీ ఐసీయూలో ఉన్నది ఎవరంటారు? గెస్ చేయండి. Continued. Thank you for watching.